నమస్తే అండి. ఈరోజు బంగాళాదుంపతో వడలు చేసుకోవచ్చండి. ఎందుకంటే మనం ఇక్కడ తక్కువ చేసుకుంటాము ఆంధ్రాలో. అదే గుజరాత్‌లో అయితే చాలా ఎక్కువ చేసుకుంటారండి. మేము గుజరాత్‌లో ఉండొచ్చాం కాబట్టి నాకు అవంటే ఇష్టమండి. అయితే అవైతే నేను కోసుకుని ఉడకబెట్టుకోవడం జరిగింది. ఇదైతే మూకుడు పెట్టుకున్నాండి నేను. దాంట్లో కొంచెం ఇవి ఆవాలు వేసుకున్నాను. తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. అలాగే మనం ఇందులో అండి అంటే మామూలుగా పచ్చివి కూడా చేసేసుకోవచ్చు అన్నమాట. మా అమ్మగారైతే ఇవి పచ్చివే వేసి బంగాళాదుంప ఉడకబెట్టుకున్న దాంట్లో వేసి చేస్తారు. కానీ నాకైతే లైట్‌గా కొంచెం అల్లం ముక్కలు కూడా వేసుకోవాలండి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అల్లం, అలాగే అండి కొంచెం కరివేపాకు, పుదీనా ఇష్టపడే వాళ్ళు పుదీనా వేసుకుంటారు. కొత్తిమీర కావాల్సిన వాళ్ళు కొత్తిమీర కూడా వేసుకుంటారు అన్నమాట. సాల్ట్ వేసుకుందామండి, తొందరగా వేగుతుంది. అయితే అండి ఎవరైనా వచ్చినప్పుడు మన ఇంట్లో ఏమీ లేదనుకోండి, అప్పటికప్పుడు స్నాక్ కింద పకోడీలు మనం వేస్తాం కదా, అక్కడే అలాగే ఇవి వేస్తూ ఉంటారన్నమాట. కాబట్టి నేను ఈరోజైతే వర్షం వచ్చింది, సరే తినడానికి బాగుంటుంది, వేడి వేడిగా ఆవకాయలో వేసుకున్నా కూడా బాగుంటుందండి. ఆవకాయ వేసుకుని మాగాయ వేసుకుని కూడా మనం తినొచ్చు మాట. ఇవి ఒట్టిని తిన్నా కూడా చాలా బాగుంటుంది. అయితే వేసేసుకున్నానండి. ఇవి వేగినాయి కదా, ఇదైతే మనం పక్కన పెట్టేసుకోవచ్చు. పక్కన పెట్టేసుకున్నామంటే ఇంకా మామూలుగా బజ్జీకి కలుపుకునే పిండిలాగా సేమ్ మనం బజ్జీలు వేసుకున్నప్పుడు ఎలా అయితే కలుపుకుంటామో అలానే ఇది కూడా మనం కలిపేసుకోవచ్చండి. అదైతే రెడీ చేసుకుందాము. నేను ఆల్రెడీ బంగాళాదుంపలు పక్కన పెట్టుకుని పైన ఇది తీసేసానండి. అదైతే మనం గరిటతో అన్నా చేసుకోవచ్చు, చేత్తో కూడా చేసేసుకోవచ్చు మెత్తగా. నేను ఒక కప్పు శనగపిండి తీసుకున్నానండి. అలాగే దీంట్లో హాఫ్ కప్పు అయితే బియ్యపిండి తీసుకున్నా. మామూలుగా అయితే ఇవి చాలామంది ఓన్లీ శనగపిండితో వేసుకుంటారు. ఇవి ఫేమస్ అండి గుజరాత్లో. దీంతో పాటు డోక్రాలు కూడా ఫేమస్ అన్నమాట. అయితే నేనండి అందులో పసుపు వేసుకున్నాను. ఇందులో స్మాష్ చేస్తాం కదా, ఇందులో అయితే ఇందాక మనం వేపి పెట్టుకున్న ఉల్లిపాయలు అవన్నీ అదైతే వేసేసుకున్నానండి. వేసుకుని మనం ఇది కలిపేసుకోవడమేనండి. కలిపేసుకుని నీట్గా కలిపేసుకునండి చిన్న చిన్న ఉండలు చేసుకుని పక్కన పెట్టేసుకోవచ్చు అన్నమాట. ఇందులో అండి కొంచెం నిమ్మకాయ పిండుకోవచ్చు. నిమ్మకాయ పిండుకున్నామంటే కొంచెం పులుపులుగా కూడా ఉంటుందన్నమాట. మనకేది కావాలంటే ఆ సైజులో అయితే ఉండలు చేసుకోవచ్చు. నేనైతే కొంచెం చిన్నగానే చేసుకున్నాను, మరీ పెద్దగా చేసుకోలేదు. కొంచెం నిమ్మరసం, ఉప్పు వేసుకున్నాంటే కొంచెం నిమ్మరసం వేసేసుకుందాం అన్నమాట. వేసేసుకున్నామంటే మనకి అవైతే తయారైపోతాయి.
కొంచెమే వేసుకోవాలండి, ఉప్పు ఎక్కువైపోతుంది. ఆల్రెడీ అందులో కూడా వేస్తాం కదా పిండిలో. ఒక స్పూను కరెక్ట్గా అయితే ఒక స్పూన్ సరిపోతుందండి, అంతే. వేసేసుకున్నాను పక్కన పెట్టుకోవచ్చు. ఇందులో అండి వాము కూడా వేసుకుంటే బాగుంటుంది. సాల్ట్ ప్లస్ వాము, నేను వాము కూడా వేసానండి. వాము కూడా వేసేసుకుని దీన్ని సేమ్ బజ్జీ పిండిలానే కలిపేసుకోవచ్చు. ఉండలు తయారు చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఫోన్ అండి పక్కన పెట్టి షూట్ చేయడం కొంచెం కష్టంగా అనిపించింది. ఆయిల్ అయితే వేడి చేసానండి. ఇప్పుడు అందులో మనం వేసేసుకోవడమే. చేత్తో వేసుకునే వాళ్ళు చేత్తో వేసేసుకోవచ్చు అండి, లేదంటారా గరిటతో కూడా వేసుకోవచ్చు అన్నమాట. రెండు విధాలా వేసేసుకోవచ్చు. ఇది వర్షాకాలం శీతాకాలం అండి, ఈవినింగ్ స్నాక్ కింద తింటే చాలా బాగుంటుంది. నేనైతే అండి దీనికి అల్లం చట్నీతో కూడా తింటాను. నాకు చాలా ఇష్టం అండి అల్లం చట్నీ అంటే. అప్పటికప్పుడే చేసుకుంటానండి అల్లం చట్నీ కూడా నేను. లేదంటే మాగాయలో కొంచెం పెరుగు వేసుకుని మనం పక్కన పెట్టుకుని అది కూడా తినవచ్చు. కానీ అల్లం చట్నీ అయితే సూపర్ అండి, నాకైతే చాలా ఇష్టం అన్నమాట. ఇందులో లైట్గా వేసుకుని చూసారండి, మనం బూరెలు వేసుకున్నట్టే సేమ్ బజ్జీలు వేసుకుంటాం, బూరెలు వేసుకుంటాం, సేమ్ ఇది కూడా అలాగేనండి. నేనైతే వేసేసుకోవడం జరిగిందండి, పక్కన పెట్టేసుకున్నాను. ఇవైతే అయిపోయిన తర్వాత మనం ఆయిల్లోంచి అయితే బొండాలు తీసేద్దామండి. తీసేసుకుని పక్కన బోండా అంటే పొటాటా బోండాస్ అండి, తీసుకుని పక్కన పెట్టేసుకున్నాను. చూడండి ఎంత బాగున్నాయని. ఇవి తింటే మాత్రం అండి సూపర్ ఉన్నాయండి, ఇంకా అసలు మామూలుగా లేవు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉన్నాయని నాకు చెప్పండి.